Welcome back to Sridevi mutchu. చూడండి, మేము గుమ్మడికాయ కూర చేస్తున్నాము. గుమ్మడికాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగో కొంచెం ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. పోపు దినుసులు వేసుకుందాము. ఎండుమిర్చి కొంచెం వేగనిద్దాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇవి కూడా కొంచెం వేగనిద్దాము, లైట్ గోల్డ్ కలర్ లాగా. చూడండి, ఆనియన్స్ వేగాయి. ముక్కలు వేసుకుందాము.
పెట్టేసి
కొంచెం కలబెట్టుకొని ఉప్పు, పసుపు వేసుకుందామండి.
కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాము.
చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. కొంచెం చూడండి, కొంచెం మూత పెట్టుకుందాం అత్తయ్య.
ఉమ్.
మగ్గెద్ది దాంట్లో గుమ్మడికాయలో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా మగ్గ పెట్టుకోవాలండి.
వాటర్
చూడండి, మగ్గింది కదా, బాగా ఆయిల్లోనే మగ్గిపోయింది ఇది. కొంచెం వాటర్ వేసుకుందాము, కొంచెం గ్రేవీలా ఉంటే బాగుంటుంది. కొంచెం కారం వేసుకొని వాటర్ వేసుకుంటాను. కొంచెం తగినంత వేసుకోండి మీరు.
పక్కన పెట్టుకుందాం.
ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, ఒక చిన్న టీ గ్లాసు. బాగా కలబెట్టుకుందాం. కొంచెం మగ్గనిద్దామండి, వాటర్ అంతా ఇంకిపోయి పచ్చి వాసన లేకుండా. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను స్వీట్ తగ్గంత బెల్లం కూడా వేసుకుంటున్నాను. దీంట్లో బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరైతే ఎంత తీపి తింటారో అంత వేసుకోండి. చూడండి, సరిపోతుంది. ఇంకా బెల్లం కూడా వేసేసుకున్నాను కదా. ఈ మాత్రం ఇలా ఆయిల్ బయటకు వచ్చేసి ఇలా ఉంటే బాగుంటుంది. ఇది ఒట్టి తిన్నా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.